నేడు నగరంలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. పర్యటనలో భాగంగా స్వర్ణాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో పాల్గొనున్నారు. అనంతరం చిత్తూరు, బంగారు పాల్యం, ఐరాలకు సంబంధించిన స్వచ్ఛ రథాలను లాంఛనంగా ప్రారంభించనున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాలకు సాంఘిక సంక్షేమ శాఖకు చెందిన బాలుర బాలికల వసతి గృహాల వద్దకు చేరుకుని నెట్ జీరో వేస్ట్ కాన్సెప్టును ప్రారంభిస్తారు. అనంతరం మధ్యాహ్నం టీడీపీ నేతలు శ్రేణుల సమావేశంలో పాల్గొని దిశానిర్దేశం చేయనున్నారు. నేడు నగరిలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. పర్యటనలో భాగంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో పాల్గొనున్నారు. అనంతరం చిత్తూరు, బంగారుపాళ్యం, ఐరాలకు సంబంధించిన స్వచ్ఛ రథాలను లాంఛనంగా ప్రారంభించనున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాలకు సాంఘిక సంక్షేమ శాఖకు చెందిన బాలుర బాలికల వసతి గృహాల వద్దకు చేరుకొని నెట్ జీరో వేస్ట్ కాన్సెప్టును ప్రారంభిస్తారు. అనంతరం మధ్యాహ్నం టీడీపీ నేతలు శ్రేణుల సమావేశంలో పాల్గొని దిశానిర్దేశం చేయనున్నారు.